హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, జులై 1 నుంచి మారనున్న కొత్త రూల్స్కేంద్రం భారీ షాక్. జులై 1, 2025 నుండి కొన్ని ఆర్థికపరమైన మార్పులు అమల్లోకి రానున్నాయి. డిజిటల్ పేమెంట్స్, ట్యాక్స్ ఫైలింగ్స్ మరియు రైల్వే బుకింగ్స్ వంటి కొన్ని ఆర్థిక లావాదేవీలపై ఈ ప్రభావం ఉంటుంది. PAN card, GST filing, IRCTC ticket booking మరియు యూపీఐ పేమెంట్స్లో ఈ మార్పులు చోటు చేసుకుంటాయి. మొదటిది, పాన్ దరఖాస్తులకు ఆధార్ తప్పనిసరి. జులై 1, 2025 నుండి పాన్ కార్డు దరఖాస్తు చేసుకునే వ్యక్తులు తప్పనిసరిగా ఆధార్ కార్డు సమర్పించవలసి ఉంటుంది, Central Board of Direct Taxes పేర్కొంది. గతంలో పాన్ దరఖాస్తు కోసం ఆధార్ మాత్రమే కాకుండా ఇతర గుర్తింపు కార్డులు మరియు జనన ధృవీకరణ పత్రం సహాయంతో దరఖాస్తు చేసుకునే వీలుండేది. ట్యాక్స్ పేయర్స్ను సులభంగా గుర్తించేందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక రెండవది, తత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ ఓటీపీ. జూలై నుండి ఐఆర్సిటీసీ వెబ్సైట్ మరియు మొబైల్ యాప్ ద్వారా టికెట్ బుక్ చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా ఆధార్ ధృవీకరణ చేయాల్సి ఉంటుందని భారత రైల్వే శాఖ తెలిపింది. జూలై 15 నుండి ఆన్లైన్ టికెట్ బుకింగ్స్కు మాత్రమే కాకుండా తత్కాల్ టికెట్ బుకింగ్ చేసుకోవాలంటే ఆధార్ ఓటీపీ ధృవీకరణ అవసరం ఉంటుంది. ఇక మూడవది, సరళీకృతమైన యూపీఐ ఛార్జ్ బ్యాక్ విధానం. నిజమైన రీఫండ్ క్లెయిమ్లలో సంక్లిష్టత, ఆలస్యాన్ని తగ్గించడానికి National Payments Corporation of India Unified Payments Interface charge back విధానాన్ని సవరించింది. ఇప్పటి వరకు రిజెక్ట్ చేయబడిన ఛార్జ్ బ్యాక్ కేసులను యూపీఐ రిఫరెన్స్ ఫిర్యాదుల వ్యవస్థ ద్వారా ఎన్పిసిఐ మాన్యువల్గా వైట్ లిస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది కాబట్టి దీనిని సరళీకరించారు. జూలై 2025 నుండి ఇక బ్యాంకులు మరియు చెల్లింపుల సంస్థలు ఎన్పిసిఐ క్లియరెన్స్ కోసం వేచి ఉండకుండా ప్రమాణీకరణ, రిజెక్షన్, ఛార్జ్ బ్యాక్లను నేరుగా తిరిగి ప్రాసెస్ చేయవచ్చు. ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అయిన వినియోగదారుడి యొక్క సమస్య వేగంగా పరిష్కారం అవుతుంది. ఈ మార్పు ద్వారా యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసే వినియోగదారుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని భావిస్తున్నారు. ఇక నాలుగవది, కొత్త జీఎస్టీ రిటర్న్ ఫైలింగ్లోని రిస్ట్రిక్షన్స్. జూలై 7, 2025న వస్తువులు మరియు సేవల పన్ను నెట్వర్క్స్ జూలై 2025 నుండి అన్ని నెలవారీ జీఎస్టీ రిటర్న్లను ఎడిట్ చేసేందుకు వీలు లేకుండా చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఐదవది, జీఎస్టీ స్పెక్ట్రమ్. జీఎస్టీ రిటర్న్లో మార్పులు చేయడం ఎక్కువ శ్రమతో కూడినది. అయితే ఆ ప్రభావం బిజినెస్, ప్రత్యేకంగా సర్వీస్ ప్రొవైడర్స్ మరియు ఎస్ఎంఈ వంటి ఆలస్యంగా రిటర్న్ ఫైల్ చేసే వారిపై ఉంటుంది.